జనసేన పార్టీకి ప్రజల మధ్య వారధులుగా వీర మహిళలు జనసైనికులు పనిచేస్తున్నారని ఎమ్మెల్సీ నాగబాబు అన్నారు. పెందుర్తి నియోజకవర్గంలో పర్యటించిన నాగబాబు ఎమ్మెల్యే ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు panchakarla ramesh అధ్యక్షతన జరిగిన కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్నారు. pawan త్యాగాన్ని అందరూ ఆదర్శంగా తీసుకుని పనిచేయాలని కోరారు. క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమంలో స్వల్ప మార్పులు చేర్పుల కారణంగా సభ్యత్వ నమోదు కాసింత ఆలస్యం అవుతుందన్నారు. పార్టీ కోసం పనిచేసిన ఏ వ్యక్తిని విస్మరించే ప్రసక్తే ఉండదని భరోసా కల్పించారు. భవిష్యత్తు తరాల కోసం పనిచేద్దామని నాగబాబు పిలుపునిచ్చారు.
ఆర్గనైజ్ చేసాం. దాంతోపాటు ఈ సభ్యత్వ నమోదాలు, క్రియాశీలక ఈ మెంబర్షిప్ డ్రైవ్ మీద మీకు కొంత అవగాహన కల్పించాల్సిన అవసరం నాకు ఉందనిపించింది. అయితే ఈ తర్వాత కూడా క్రియా వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో మీ అందరికీ మన ప్రెసిడెంట్ గారితో మీ అందరికీ ఒక మీటింగ్ ఏర్పాటు జరుగుతుందని నాకు తెలుసు. ఆయన ఇచ్చే మీకు సూచనలు లేకపోతే సలహాలు ఇచ్చే ముందు ఒకసారి మిమ్మల్ని అందరినీ కొంచెం సన్నద్ధం చేయటం బెటర్ అనిపించి నేను మీ ముందుకు ఇవాళ వచ్చాను. యాక్చువల్గా అది ఈ మంత్కే స్టార్ట్ అయిపోవాలి ఈ మెంబర్షిప్ డ్రైవ్ అనేది. అయితే తెలంగాణ ఎలక్షన్స్ ఒక కారణం, అది కాకుండా లాస్ట్ ఇయర్ మెంబర్షిప్ డ్రైవ్ చేసిన ఈసారి ఇంకొన్ని మార్పులు చేర్పులతోటి ఇంకొంచెం పకడ్బందీగా ఈ మెంబర్షిప్ డ్రైవ్ని ముందుకు తీసుకెళ్లే ఆలోచనలో దీని మీద కొంత ఎక్సర్సైజ్ చేస్తున్నారు మన ప్రెసిడెంట్ pawan కళ్యాణ్ గారు. సో అది మేబీ నెక్స్ట్ మంత్కి స్టార్ట్ అవుతుంది. సో మీరందరూ కూడా ఈలోపుగా ఒక అవకాశం దొరికింది మనం కొంచెం ప్రిపేర్ అవడానికి. సో ఆ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలిసి మీతో మాట్లాడాలని నాకు అనిపించి వచ్చాను. అసలు ఈ మెంబర్షిప్ డ్రైవ్ అనేది అంటే సంస్థలో కానీ మెంబర్షిప్ వల్ల ఏంటి ఉపయోగం? నాకు బేసికల్గా నేను మీరందరూ ఉండాలి, మనం గెలవాలి, మనం అధికారంలో రావాలి, ఇవన్నీ కాదు. అసలు ఒక వ్యక్తి ఒక పార్టీ మెంబర్గా వెళ్తే ఏంటి ఉపయోగం?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.